హాయ్ అండి, ఆల్రెడీ వీడియో చేశాను కానీ కొంతమంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు, వాళ్ళ కోసమే సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను చూసేయండి. ఫస్ట్ పవర్ ఆన్ చేసేసాను. తర్వాత గ్రీన్ కలర్ లైట్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. టెంపరేచర్లో మిషన్కి సైడ్ ఒక స్విచ్ ఉంటుంది, అది ఆన్ చేస్తే పవర్ వచ్చేస్తుంది మనకి. ఇక్కడ బాబిన్లో థ్రెడ్ ఎక్కించి చూపిస్తున్నాను మీకు ఎలా ఉంటుంది ఏంటి సింపుల్గా చేసుకోవడానికి. సింపుల్గా బాబిన్కి రెండు చుట్లు చుట్టేసేసి దారం పోస్తున్నాను. ఇక్కడ నేను పాదం పైకి అంటున్నాను, ఎందుకంటే కింద అరగకుండా ఉంటుంది, మిషన్ చాలా రోజులు వస్తుంది అనమాట. దారం మనం పట్టుకున్నట్టయితే ఈజీగా థ్రెడ్ ఎక్కేస్తుంది. నేను మొత్తం పోయట్లేదు, జస్ట్ మీకు చూపించడానికి. బాబిన్కి ఎలా పెట్టుకోవాలనేది మీకు తెలుసు కాబట్టి నేను దాన్ని ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అది అందరికీ వచ్చిన విషయమే కదా. ఇది నార్మల్ మిషన్ లాగే సైడ్ కూడా ఓపెన్ అవుతుంది, ఏమైనా దారాలు ఉంటే తీసేసుకోవచ్చు ఫ్యూచర్లో. సింపుల్గా థ్రెడ్ ఎక్కిచ్చేసేసి స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. కొంతమంది అడిగారు, కామెంట్ చేశారు, వాళ్ళ కోసం స్టిచ్చెస్ అసలు ఎలా వస్తాయి ఏంటి ఏ స్టేజ్ నుంచి వస్తాయి అనేది కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, చూసేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, కాస్త చేసేయండి. నేను ఆ లోపు మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇక్కడ నేను స్టిచ్ మీకు టూ అండ్ హాఫ్ మీద పెట్టి చూపిస్తున్నాను, అసలు ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి చూసేయండి ఒకసారి. ఇది మనకి బ్లౌజులు కుడతాం కదా, బ్లౌజులు పంజాబ్ డ్రెస్సులకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత జీరోలో పెట్టి కూడా కుట్టి చూపిస్తాను అసలు స్టిచ్ ఎలా వస్తుంది అనేది. టూ అండ్ హాఫ్లో మాత్రం పర్ఫెక్ట్గా నీట్గా వచ్చింది. జీరోలో పెట్టి ఇలా కుట్టాలంటే మిషన్ అసలు ముందుకే వెళ్ళట్లేదు, చిన్న కుట్టు పడుతుంది కానీ కనిపించకుండా ఒక డిజైన్లా ఏర్పడింది అనమాట. నేనైతే ఇప్పుడు హెమ్మింగ్ కుట్టు పెట్టేస్తున్నాను. ఇంకో విషయం, మనం ఆ కుట్టుని అడ్జస్ట్ చేసుకునేటప్పుడు కింద రఫ్ కొట్టేది ఉంది కదా, అది కిందకి నొక్కి మరీ ఆ రౌండ్ అనేది తిప్పుకోవాలి, అప్పుడే మనకు కుట్టు పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే అది పైకే ఉండిపోతుంది. చూసేసారు కదా, మూడు స్టిచ్లు ఇలా ఉంటాయన్నమాట. నార్మల్గా అయితే ఎక్కువగా వాడేది మనం టూ అండ్ హాఫ్ ఫైవ్. నేను కుట్టినప్పుడు అయితే స్పీడ్ ట్వంటీలో ఉంది. మీకు వీడియో క్లిప్లో బ్లూ కలర్దే ఒక బటన్ కనిపిస్తుంది కదా, ఆ బటన్ ప్రెస్ చేయడం వల్ల ఒక నీడిల్ కిందకి దిగి ఒక స్టిచ్ ఆగుతుందన్నమాట. మనకి ఎందుకు యూజ్ అవుతుందంటే ఏదైనా స్టోన్స్ ఉన్న దగ్గర పనికి వస్తుంది. సైడే లైట్ కూడా ఇచ్చేసారు. రెండు స్టేజ్లు ఉన్నాయి. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.